Audio Jungle.
Sir, sir, కొద్దిగా ఇటు చూడండి. సార్, కొద్దిగా సైడ్ సార్.
కింద పని అయిపోయింది అంతా. ఇబ్బంది పెట్టినాం. ఇంకా ఎన్ని రోజులు పడుతుంది?
<laughs>
వ్యూ సెట్ అయిందా? రైట్. చలో. ఇంట్రెస్ట్ ఉంది దాంట్లో.
కొంచెం సైడ్.
సీను నా సార్ సైడ్ నుంచి.
దేవుడు.
గొడుగేమొద్దు ఎంతమంది కొడతావు?
కొడుకు బాబు, కొడుకు కొడుకు.
ఆడ కొత్తలేవులే. ఇంట్రెస్ట్ ఉంది దాంట్లో. దాన్న వ్యూ సెట్ అయిందా? రైట్.
మీరు ఏమైనా మాట్లాడుతున్నారా? మా వాళ్ళే మాట్లాడేమన్నా?
ఈరోజు ఈ హంద్రీనీవా కాలువ నుంచి కుప్పంకి ఏదైతే నీళ్లు తీసుకెళ్తున్నారో ఆ సభకు అధ్యక్షత వహించినటువంటి మన గౌరవనీయులు శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు పార్థసారథి అన్న గారికి, అలాగే కూటమి నాయకులకు, అలాగే ఈ గ్రామాల ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గతంలో 2014వ సంవత్సరంలో ఏర్పాటైన ఎన్డీఏ కూటమిలో ఇదే చెర్లోపల్లి రిజర్వాయర్ ప్రారంభమైంది. ఇదే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ చెర్లోపల్లి జలాశయము ఆ రోజు ఓపెనింగ్ అయింది. ఆ తర్వాత గత 5 సంవత్సరాల కాలంలో మనం చూసుకున్నట్లయితే మన కదిరి ప్రాంతంలో మన పక్కనే ఉన్నటువంటి పులివెందుల పులి అని చెప్పుకునే ఒక పిల్లి, ఆయన కేవలం తలుపుల మండలం మీద ప్రవహించే హెచ్ఎన్ఎస్ఎస్ కాలువను కూడా ఆయన పూర్తి చేయలేక 5 సంవత్సరాలు గడిచిపోయింది. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు కుప్పం వరకు నీళ్లు తీసుకెళ్ళగలిగే ఈరోజు కాలువను ఓపెన్ చేసి ఈరోజు నీళ్లు వదలడం జరిగింది. ఇది ఎన్డీఏ సాధించిన ఘన విజయంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఎన్డీఏ కూటమి ఎప్పుడు రైతుల పక్షపాతి అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఎన్డీఏ అంటూనే అన్నదాతకు వచ్చేసి 20,000 రూపాయలు ఆర్థిక భరోసా కల్పించడం అయితేనేమి, అలాగే నిన్న స్త్రీ శక్తి పథకం అయితేనేమి, అలాగే అమ్మకు తల్లికి వందనం అయితేనేమి, ఇలాంటి అన్ని పథకాలను సూపర్ 6 లో భాగంగా అన్ని పథకాలను కూడా ఈరోజు అమలుపరిచిన ఘనత ఒక్క ఎన్డీఏ ప్రభుత్వానికే ఉంది. అది మన మంచి ప్రభుత్వానికే ఉందని తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఎన్నో లోటుపాట్లతో ఎంతో ఆర్థిక బడ్జెట్ సహకరించకపోయినప్పటికీ గత ప్రభుత్వంలో కేవలం మద్యం మీదే వాళ్ళు 3,000 కోట్ల రూపాయలు ఈరోజు అన్యాయం చేసి అక్రమంగా దోచేసినారని చెప్పేసి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వరకు కూడా ఆ డబ్బులు చేరిందని చెప్పేసి ఈరోజు కేసులు ఎదుర్కొంటున్నారు. అలాంటి సందర్భంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇదే రాయలసీమ గడ్డ మీద పుట్టి ఈ రాయలసీమనంతటినీ సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కుప్పం వరకు నీళ్లు తీసుకెళ్లడం చాలా గర్వకారణం అని చెప్పి దీనికి సహకరించిన మన ఎమ్మెల్యే గారికి మేము కృతజ్ఞత తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొక్కసారి
అందరము కూడా కలలుగంటున్నటువంటి చెర్లోపల్లి జలాశయం పూర్తి అయింది. దాని నుంచి నీళ్లు మనము ఈ రోజు తర్వాత మదనపల్లికి కుప్పం దాకా కూడా తీసుకుని వెళ్ళేటువంటి స్థాయికి ఇక్కడ మనం ఈ నీటిని తీసుకుని వెళ్ళగలుగుతున్నాం. కూటమి ప్రభుత్వం ఎప్పుడైనా కానీ శాశ్వత అభివృద్ధి కోసమే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తుంది. తాత్కాలిక ప్రయోజనాలు కొంతకాలం మాత్రమే పనిచేస్తాయి. శాశ్వత అభివృద్ధికి వచ్చేటువంటి పథకాలు వాళ్ళు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ తరతరాలు కూడా ఉపయోగపడతాయి. రాయలసీమకు ఆ రోజు శ్రీభాగ్ ఒడంబడిక ప్రకారం ఏ విధంగా అయితే 400 టీఎంసీల పైగా నీళ్లు రావాలో ఆ నీళ్లు తెస్తే ఆంధ్రప్రదేశ్ లో అన్ని ప్రాంతాల కన్నా ఎక్కువగా జిఎస్టి చెల్లించగలిగేటువంటి స్థాయికి రాయలసీమ వెళుతుందని చెప్పి మేము సగర్వంగా కూడా ఎక్కడైనా చెప్పుకోవాలి. అక్కడ మహా అయితే ఒక ఎకరాకు 40,000 50,000 మాత్రమే లాభం వస్తే, ఇక్కడ మనం వేసే ఉద్యానవన పంటలు, వేరుశనగ, టమేటా లాంటి కమర్షియల్ క్రాప్స్ లో ఒక్కొక్కసారికి మనకు లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. వాటి ద్వారా వచ్చిండే ఉత్పత్తుల మీద జిఎస్టి ద్వారా కూడా మనకు అనేక రకాలుగా లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అందుకే శాశ్వత ప్రాతిపదికన జరుగుతున్నటువంటి ఇటువంటి కార్యక్రమాలకు అటు నరేంద్ర మోడీ గారు, ఇక్కడ ఉండే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ బాబు గారు, ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యే శ్రీ కందికుంట ప్రసాద్ గారు నిరంతరము మానిటర్ చేస్తూ ఎక్కడెక్కడ మైనస్ పాయింట్స్ ఉన్నాయో వాటన్నిటిని తొలగిస్తూ ఈ రోజు ఈ నీటిని సద్వినియోగం చేసుకునేటువంటి అవకాశం వచ్చింది. ఈ సందర్భంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు సమర్పిస్తున్నాను. ధన్యవాదాలు.
హంద్రీనీవా సుజల స్రవంతి ఏదైతే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానస పుత్రికగా మొదలైందో అది చంద్రబాబు నాయుడు గారి హయాంలో మొదలుపెట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే వాడుకలోకి తీసుకురావడం జరిగింది. ఆ వాడుకలోకి వచ్చినటువంటి ఈ హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా కదిరి నియోజకవర్గంలో చెర్లోపల్లి దిగువ ప్రాంతమైనటువంటి పుంగనూరు కావచ్చు, కుప్పం కావచ్చు, నీళ్లు ఇచ్చేటువంటి ప్రక్రియలో భాగంగా ఈ రోజున చెర్లోపల్లి రిజర్వాయర్ లో గేట్లు ఎత్తి కుప్పం దాకా నీళ్లు తీసిపోయేటువంటి పరిస్థితులు కల్పిస్తున్నటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి హెచ్ఎన్ఎస్ఎస్ ఇంజనీరింగ్ అధికారులకి, అదేవిధంగా ఎవరైతే ఈ చెర్లోపల్లి రిజర్వాయర్ గతంలో కూడా వర్క్ చేస్తున్నారో ఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ యాజమాన్యానికి, సిబ్బందికి, అదేవిధంగా నాతో పాటు విచ్చేసినటువంటి కూటమి ప్రభుత్వ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా ఈ ప్రాంత రైతాంగానికి, కదిరి రూరల్ మండలం నుంచి విచ్చేసినటువంటి నాయకులకు, మున్సిపాలిటీ నుంచి విచ్చేసినటువంటి నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు.
కదలొద్దు, కదలొద్దు.
కుప్పం నీళ్లు తీసుకుపోతున్నారని జలదీక్ష చేసినటువంటి వాళ్ళకు ఒక హితవు పలుకుతారు. మేము నీళ్లు అందరికీ ఇవ్వాలనే ఉన్నాం. అది కుప్పం కావచ్చు, పుంగనూరు కావచ్చు. పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారే ఎమ్మెల్యే ఉన్నారు. అయినప్పటికీ ఆ ప్రాంతానికి కూడా నీళ్లు ఇచ్చే మళ్ళీ కుప్పం తీసుకుపోతాం. అంతేకాకుండా పక్క నుండే పులివెందులకు కూడా మొన్న తలపల మండలం నుంచి కొద్ది వరకు 2-3 చెరువులకు నీళ్లు ఇచ్చినాం. వాళ్ళు కూడా మనమే రైతులే అక్కడ కూడా ఉండేది. అక్కడ నీళ్లు ఇచ్చే క్రమంలో ఈ ప్రాంత రైతాంగాన్ని అన్యాయం చేసి మేము నీళ్లు ఇవ్వడంలా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగాన్ని కాపాడుకుంటూనే అక్కడి వాళ్ళకు కూడా నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హెచ్ఎన్ఎస్ఎస్ పై ఎగువైపున వెడల్పు చేసి లైనింగ్ చేస్తున్నాం. మళ్ళీ జీడిపల్లి తర్వాత లైనింగ్ వర్క్ చేసుకుంటూ వస్తున్నాం. ఈ రెండు కూడా ఎందుకు చేయాల్సి వస్తా ఉందంటే వివిధ మార్గాల్లో నీటిని నష్టపోతున్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఏదైతే హంద్రీనీవా సుజల స్రవంతి నిర్మాణం చేయబడిందో, రూపుదిద్దుకొనబడిందో, దాదాపు 3850 క్యూసెక్కుల నీటిని మనం సరఫరా చేయడానికి రూపొందించబడినటువంటి ప్రాజెక్టు. గతంలో కాలువలు వెడల్పు లేకపోయినా, లైనింగ్ లేకపోయినా కూడా ఏదైతే పర్పస్ ఉందో టైల్ పాయింట్ వరకు సర్వ్ చేయాలంటే ఖచ్చితంగా సీపేజ్ అరెస్ట్ చేయాలా, ఇతరత్ర లాసెస్ అరెస్ట్ చేసుకోవాలన్న ఒక ఆలోచనతోనే లైనింగ్ కార్యక్రమాలు, వైడనింగ్ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. దాదాపు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంవత్సరంలోనే 2000 కోట్ల పైచీలకు డబ్బులు ఖర్చు పెట్టి మరీ చేస్తున్నాము. చేసినందుకు ఈరోజు అద్భుతమైనటువంటి ఫలితాలని ఆవిష్కరించుకోబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాజెక్ట్ ని ప్రారంభించేటువంటి రోజు కూడా చెప్తున్నాం. రాయలసీమ ప్రాంతంలో నదీ జలాలు అనేది ఒక కళ. ఆ కళని సాకారం చేసింది చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వమే. అసలు రాయలసీమ ప్రాంతంలో నదీ జలాలు అని చెప్పేసి ఆశ్చర్యంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని వాస్తవ పరిస్థితులుగా రూపుదిద్దించినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారి విఘ్నతకు దక్కుతుంది, ఆయన పట్టుదలకు, ఆయన సంకల్పానికి దక్కుతుంది. ఈ రోజున ప్రతిపక్ష నాయకులు నిరంతరం అన్ని విషయాల్లో రాజకీయాలే మాట్లాడతారు, రాజకీయాలే చేయాలనుకుంటారు. రైతాంగాన్ని అన్యాయం చేసేటువంటి కోరికలు ఏ ప్రభుత్వాలకు ఉండవు. ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి అసలే ఉండదు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, కాలు వెడల్పు చేస్తే దాన్ని రాజకీయం చేస్తూ మాట్లాడుతూ పోరాటాలన్నారు. కాలువలు లైనింగ్ పనులు చేసే దానికి కూడా మళ్ళీ ఏదో రైతాంగాన్ని మనకు గ్రౌండ్ వాటర్ టేబుల్ తగ్గి పెరిగేటువంటి పరిస్థితి ఉండదు, నీళ్లు భూమిలో ఇంకో అని చెప్పేసి మాట్లాడినటువంటి పరిస్థితి. దాని మీద కూడా ఒక శాస్త్రీయంగా ఒక కొన్ని పరిశీలనలు కూడా జరగడం జరిగింది, కొన్ని అబ్జర్వేషన్స్ కూడా చేసుకోవడం జరిగింది. తదుపరి మేము ఈ లైనింగ్ పనులకు కూడా మేము ఎమ్మెల్యేస్ అందరూ కూడా కన్సెంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఏదైతే ఈ ప్రాంతంలో రైతాంగానికి హంద్రీనీవా కాలువ ద్వారా నీళ్లు ఇవ్వాలనుకున్నామో అది ఆయకట్టు ప్రాంతం కాదు. చెరువుల కింద ఉన్నటువంటి పంటలే రైతాంగానికి ఆయకట్టుగా ఉంటూ వస్తుంది. అంటే గతంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు బహుశా రాజకీయ నాయకులకి, ఈ ప్రాంత రాజకీయ నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులకి మరి తెలివి ఉందో తెలివి లేదో, చదువుకున్నారో చదువుకోలేదో, వాళ్ళకి అవగాహన ఉందో విషయ పరిజ్ఞానం ఉందో లేదో నాకు తెలియదు. కానీ గొలుసు కట్టు చెరువులు నిర్మించుకునేది ఉపాధి హామీ పథకం ద్వారా ఆ రోజున మేమే చేసినాం. ఆ రోజున చెరువు కట్టలు కూడా బలోపేతంగా చేసినటువంటి పరిస్థితులు కూడా మేమే వర్క్ చేసినాం. క్యాస్కేడింగ్ ఆఫ్ ట్యాంక్స్, గొలుసు కట్టు చెరువుల్ని రూపొందించేటువంటి క్రమంలో కూడా ఉపాధి హామీ పనుల ద్వారా మేము ఆ రోజు పనులు చేసినాం. ఆ క్యాస్కేడింగ్ ఆఫ్ ట్యాంక్స్ ఈ రోజున ఫలాలు అందిస్తోంది అనేది వాస్తవం. అది కూడా వీళ్ళకు ఇంకా తెలుసో తెలీదో ఒకసారి తెలుసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. హంద్రీనీవా నుంచి ఏదైతే మనం చెరువులు నింపేటువంటి కార్యక్రమము అఫీషియల్ గా లేకపోయినా గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ, మళ్ళీ ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో లేదు, అప్పట్లో ప్రతిపక్ష హోదా ఉండింది వాళ్ళు ఉన్నప్పుడు కూడా అబద్ధాలు అవాస్తవాలు ప్రచారం చేసినారు. అసలు మీకు ఒక మెకానిజం ఉందా అని ప్రశ్నించినారు. షట్టర్ మెకానిజం కావాలన్నారు. అఫీషియల్ గా మనం చెరువులకు ఇవ్వకపోయినా కూడా గ్రావిటీ మీదే చెరువులకి ఎక్కడ కూడా జీవో లేకపోయినా ప్రభుత్వం కూడా ఎక్కడ అభ్యంతరం తెలపాలి మాకు. తద్వారా మేము పట్నం చెరువుకు నీళ్లు ఇచ్చినాం, కాలసముద్రం చెరువుకు నీళ్లు ఇచ్చినాం, అంతే స్థాయిలో ముత్యాల చెరువుకు నీళ్లు ఇచ్చినాం. కేవలం గ్రావిటీ మీద రన్ అయ్యే రకంగా. ఈ రోజున లైనింగ్ జరిగేటువంటి క్రమంలో మళ్ళీ ఒక అపోహను సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ అపోహను కూడా దూరం చేయడానికి ఇవన్నీ ప్రస్తావిస్తా ఉన్నాను. లైనింగ్ చేసే క్రమంలో ఈ కాలువ గట్లు వెంబడతా రైతాంగానికి ఒక వెసులుబాటు కల్పించినాం. ఎక్కడికక్కడ ఒక ప్రావిజన్ పెట్టినాం ఆ చెరువులకు నీళ్లు అందించడానికి. కానీ అక్కడ పైప్ లైన్స్ కొంతమంది పెట్టినాము. మొన్న మా కన్వీనర్ వచ్చి అడుగుతున్నాడు పైప్ పెట్టలేదని చెప్పేసి. ఎవరికి వాళ్ళు అధికారులు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలపాలి. ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా ఎప్పుడు కూడా వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి లేవు. అడ్మినిస్ట్రేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు లేవు. రైతాంగానికి ప్రాంతానికి చెరువుకు నీళ్లు అందించిన తర్వాతే దిగువ ప్రాంతానికి నీటిని తరలిస్తాం. ఇప్పుడు పులివెందుల చెరువులు నీళ్లు కావాలంటే మొన్నటి రోజున దాన్ని రాజకీయం చేయడానికి ప్రయత్నం చేసి వాళ్ళ చేతగాక, శక్తి లేక, బలం లేక మిన్నకుండిపోయినారు. కానీ నిజంగా వాళ్ళకు బలం ఉన్నా వెనకాల నలుగురు మనుషులు వచ్చే పరిస్థితులు ఉన్నా మొన్న కూడా దీన్ని రాజకీయం చేసేవాళ్ళు. మేము పులివెందులకు నీళ్లు ఇచ్చేటువంటి క్రమంలో తలుపుల మండలానికి గత సంవత్సరమే మేము పూర్తి స్థాయిలో నీళ్లు అందించినాం. చెరువులకు కూడా ఎక్కడ మేము ఇబ్బంది పెట్టలా. మీరు చేయలేని పని మేము చేసినాం. మీరు 5 ఏళ్లలో మీరు చేయలేకపోయినారు. ఏ చెరువుకి తలుపుల మండలంలో మేము పూర్తి చేసినటువంటి కాలువలో కూడా నీళ్లు ఇవ్వలేని సమటలు మీరు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే కాలువలో ఏ మాత్రం కూడా ఇబ్బంది లేకుండా చెరువులకు నీళ్లు అందించినటువంటి ఘనత కూడా మాకే దక్కుతుంది. ఆ చిత్తశుద్ధి ఉంది కాబట్టి దాన్ని సాకారం చేయగలిగినాం. ఈ రోజున ఈ హంద్రీనీవాకి మన నియోజకవర్గంలో 200 కోట్ల పైచిలుకు ఖర్చు పెట్టి లైనింగ్ కార్యక్రమం పూర్తి చేసినాం. పుంగనూరు బ్రాంచ్ కెనాల్ వచ్చే రోజుల్లో మెయిన్ బ్రాంచ్ కెనాల్ కూడా దాదాపు 500 కోట్ల పైచిలుకు ఖర్చు పెట్టబోతున్నాం. తొందరలోనే టెండర్లు పిలవబోతున్నారు. వాటి మరమ్మతులు కూడా జరుగుతాయి. అక్కడ కూడా లైనింగ్ జరుగుతుంది. ఇంకో ఆక్వాడక్ట్లు కొన్ని పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కూడా పూర్తి టన్నెల్స్ కొంచెం గ్రౌటింగ్ పెండింగ్ ఉంది. ఇవన్నీ కూడా ఎప్పుడైనా మీ మొహాలకి జలాల్లో కూర్చొని నీళ్ళలో దిగి జలదీక్షలు చేయకుండా కాలువ వెంబడి నడిస్తే మీకు అర్థమవుతుంది అసలు దీని రూపకల్పన ఏంటంటే. రైతుల కష్టాలు, ఈ ప్రభుత్వం రైతులకు చేసినటువంటి మంచి ఏందనేది మీకు అర్థమవుతుంది. అసలు ఈ వాస్తవ పరిస్థితి ఇది ఒక ఇంజనీరింగ్ అద్భుతం. ఇది నిజంగా మనస్ఫూర్తిగా ఇంజనీరింగ్ అధికారులను కూడా మేము కాంట్రాక్టర్లను కూడా మనస్ఫూర్తిగా అభినందించాలా. ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా వాళ్ళకు కూడా రుణపడింది, ప్రభుత్వం కూడా వాళ్ళకు రుణపడింది. వాళ్ళ కష్టం కూడా ఊరికే పోలేదు. నీళ్ళు ఇచ్చినప్పుడు ఆ నీళ్లు తిరిగి పరిగెత్తా ఉంటే మనసులో ఒక తృప్తి, ఒక సంతోషం, ఒక శక్తి. అది ఇది కూడా లేకుండా అడ్డగోలుగా ఏదో పబ్లిసిటీ కోసం పేపర్లో ఫోటో వస్తుంది, ఏదో ఒక రకంగా ప్రజల్ని మభ్య పెడదామని చేసేటువంటి దిగజారుడు రాజకీయాల్ని స్వస్తి పలకమని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఇదే చెర్లోపల్లి రిజర్వాయర్ నుంచి కదిరి మున్సిపాలిటీకి తాగునీటి అవసరాల కోసం కూడా నీటిని కేటాయించిన మీ చేత కాల గత ప్రభుత్వ 5 ఏళ్ల సమయంలో మేము జీవో ఇచ్చిన మా ప్రభుత్వంలో 7 ఏళ్ల కిందట జీవో ఇస్తే ఆ జీవోని కూడా కన్వర్ట్ చేసుకొని మీరు నీళ్లు అందించిన పాపాన్ని మీరు పోలా. కరెంటు బిల్లుల రూపేణా తడిసి మోపడయ్యేటువంటి పరిస్థితులు కదిరి మున్సిపాలిటీ ఉండకూడదని మేము ఆలోచన చేస్తున్నాం. ఈ రోజున మా ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే అమృత్ 2 కింద 23 కోట్ల రూపాయలతో టెండర్లు కూడా పూర్తి అయిన జిందాల్ కంపెనీ వాళ్ళు కూడా టెండర్ పార్టిసిపేట్ చేసిన టెండర్ దక్కించుకున్నారు. తొందరలోనే పనులు కూడా మొదలైతాయి. ఈ ప్రాంతం కూడా ఈ చెర్లోపల్లి రిజర్వాయర్ నుంచి కూడా కదిరి మున్సిపాలిటీ ప్రాంతానికి తాగునీటి కష్టాలు కూడా తీరబోతున్నాయి. నదీ జలాలే కదిరి మున్సిపాలిటీ కూడా రాబోతున్నాయి. చివరి సమస్యలు లేనటువంటి పరిస్థితులు కూడా కల్పిస్తాం. ఇవన్నీ వాస్తవాలు. We are going by records. ఎక్కడ కూడా అవాస్తవాలు మాట్లాడడం లేదు, ఒక్కటి కూడా అబద్ధం చెప్పడం లేదు. మీ మాదిరిగా అరాచకమైనటువంటి పరిపాలన చేయలేదు, అవాస్తవాలు ప్రచారము చేయడం లేదు. మేము వాస్తవాల్లోనే మాట్లాడుతున్నాం, వాస్తవాలకు దగ్గరగా ఆలోచన చేస్తున్నాం. మాకున్నటువంటి ఇన్ని రకాలుగా ఈ ప్రాంతానికి మంచి చేసినటువంటి, రాయలసీమ ప్రాంతానికి మంచి చేసినటువంటి ప్రభుత్వాలు ఏదైనా గతంలో కానీ వర్తమానంలో కానీ ఉన్నాయంటే కేవలం కూటమి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఆయన చేస్తున్నటువంటి కృషి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఘంటాపథంగా కూడా చెప్తాను.
మీ కాంట్రిబ్యూషన్ ఏమైనా ఉందంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఏదో కొద్ది కొద్ది కాలువ పనులు చేసేసుకొని కాంట్రాక్టర్లకు డబ్బుల కోసం పనులు చేసినారు, కానీ మీరు పూర్తి చేయలేకపోయారు. పూర్తి చేసినది మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు. మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి, కదిరి ప్రాంత నియోజకవర్గ ప్రజలు కూడా. బైపాస్ రోడ్డు మొదలు పెట్టిండేది, పని తీసుకొచ్చిండేది కూటమి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మళ్ళీ మొదలు పెడతా ఉండేది మళ్ళీ కూటమి ప్రభుత్వంలోనే నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగానే దాన్ని ప్రారంభోత్సవం చేశారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాకనే మళ్ళీ బైపాస్ రోడ్డు వాహనదారులకు కూడా అందుబాటులోకి తీసుకొస్తున్నారు. అంటే ప్రభుత్వాలకి పాలకులకు చిత్తశుద్ధి ఖచ్చితంగా ఉండాలా, అంతేగాని రాజకీయాలు చేయడం కోసం అబద్ధాలు చెబితే ప్రజలు నమ్మేటువంటి పరిస్థితిలో లేరు. ఇది వాస్తవము. అంతేకాకుండా మా నాయకులు కూడా మన కూర్చోబెట్టి ఇరిగేషన్ అధికారులతో పాటు కూర్చోబెట్టి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మీరు కూడా అధికారులు తీసుకొని గ్రామాల్లో పోండి, కాలువగట్లు వెంబడి పోండి. ఎక్కడైనా రైతాంగానికి వీళ్ళు పనిచేస్తున్నప్పుడు కొద్దిమందికి మన్నేయడము, లేదంటే కొంతమంది మా భూమి పోయిందనడము, ఇటువంటి ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా ఆ ఇబ్బందులు మనం దగ్గరుండి మధ్యవర్తితో చేసి మరి తొలగించమని చెప్పేసి కూడా మా నాయకులకు తెలియజెప్పడం. ఇది మాకున్నటువంటి చిత్తశుద్ధి, మేము పనిచేసే విధానం. ఇంత చెప్తానంటే మాకు ఆ సబ్జెక్ట్ మీద పట్టుంది, కష్టం చేసినాము, తెలుసుకున్నాం కాబట్టి మేము మాట్లాడగలుగుతాం. మీకు తెలియదు ఇవన్నీ, ఇవన్నీ వాస్తవాలు. మీకు ప్రజలకు కూడా చైతన్యపరచడానికి మేము చెప్తున్నటువంటి మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. అంతేకాకుండా మీకు ఈ సందర్భంగా చెప్తాను, గాండ్లపెంట మండలం పదే పదే వైండింగ్ లైనింగ్ కోసం రివ్యూ మీటింగ్ పెడితే ఆ రోజు ఈ గారు ఉన్నారు, ఎస్సీ ఇన్ఛార్జ్ సిఈ గారు కూడా ఉన్నారు. నేను గొడవ పడటం జరిగింది. గాండ్లపెంట మండలానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ గత ప్రభుత్వంలో వచ్చిందంటే మంత్రి గారు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ చాలా వస్తుంటే అటువంటిదేం కాదు, మాకు అమలు చేసి తీరాలని పట్టుబట్టడం, గొడవ పెట్టుకోవడం జరిగింది. దానికి మళ్ళీ ఆయన అంగీకరిస్తూ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కింద గాండ్లపెంట మండలం ఏదైతే ఉందో దానికి మిగతా కూడా ఫినాన్షియల్ శాంక్షన్స్ కూడా ఇచ్చేసి టెండర్స్ పిలిచండి అని చెప్పేసి కూడా ఆ రోజే ఉత్తర్వులు జారీ చేయడం కూడా జరిగింది. మాకున్నటువంటి చిత్తశుద్ధి పనిచేయాలనే తపన ఉంది మాకు. ఈ రోజున మన రోజున రివ్యూ పెట్టుకున్న రోజున మళ్ళీ అధికారులతో కూడా చెప్తున్నాం, ఇరిగేషన్ ఈ గారితో కూడా మైనర్ ఇరిగేషన్ కింద ఉందంటే హెచ్ఎన్ఎస్ఎస్ వాళ్ళని మైనర్ ఇరిగేషన్ వాళ్ళు కూర్చోబెట్టి డిపిఆర్ కూడా గతంలో ఎవరో చేసినారో అది పాత రేట్లకు చేసినారంటే కొత్త రేట్లకు కూడా వేసేసి నిన్నటి రోజు మళ్ళీ మా ఇరిగేషన్ శాఖ మంత్రులతో మాట్లాడటం జరిగింది. దాన్ని తొందరగా ఇదే వర్క్ లోనే మీరు ఇంకో టెండర్ ఫ్లోట్ చేస్తాము, తొందరగా డిపిఆర్ పంపించండి అని ఆయన కూడా తెలియజెప్పడం జరిగింది. ఇప్పుడే ఈ గారు కూడా చెప్పిన 2-3 డేస్ లో నాకు డిపిఆర్ కంప్లీట్ చేసి ఇవ్వండి, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి డిపిఆర్ రెడీ చేసి ఉండేది, అది దానికి రేట్లు ఎస్ఆర్ రేట్లు పెరిగినాయి, ఆ రేట్ల ప్రకారం కొత్తగా ఇచ్చేసేయండి అని చెప్పడం జరిగింది. తొందరలోనే దాన్ని కూడా టెండర్ పిలవబోతున్నాం. గాండ్లపెంట మండలానికి కూడా ఈ కాలంలో వచ్చేటువంటి నీళ్లు ఇవ్వబోతున్నాం అనేది కూడా వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలియజెప్పేటువంటి పరిస్థితులు మేము ఎప్పటికప్పుడు మా నాయకులు కూడా నేర్చుకోవాలి. ఇవన్నీ నేను ఏదో లెక్చర్ ఇస్తా ఉండేది పబ్లిసిటీ కోసమో లేదు పేపర్ల కోసమో కాదు.
ఈ ప్రాంత రైతాంగం తెలుసుకోవాలి, ఈ నియోజకవర్గంలో నాయకులు తెలుసుకోవాలి, వాస్తవాలకు దగ్గరగా ఆలోచన చేయాలి. వాస్తవ రూపం జరగబోతున్నటువంటి పరిస్థితులకి మీ మీద మీకు అవగాహన ఉండాలనే ఆలోచనతోనే తెలియజెప్తున్నాం. కాబట్టి ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి ఒక సవాల్ ఇస్తున్నాం. రాయలసీమకు ఆశగా ఉన్నటువంటి మీరు రాయలసీమ ప్రాంతంలో ప్రవహిస్తున్నటువంటి ఈ హంద్రీనీవా సుజల స్రవంతికి మీ 5 సంవత్సరాల కాలంలో కేటాయించినటువంటి నిధులు ఎంత? మీకు ధైర్యం ఉందా చెప్పడానికి? కేవలం ఒక 300 కోట్ల రూపాయలు మాత్రమే మీరు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. అది కూడా ఈ కాంట్రాక్టర్ ద్వారా మీరు ముడుపులు చేయించుకునేటువంటి పరిస్థితి, కానీ ఎక్కడ కూడా ముందుకు ఒక అడుగు పడినటువంటి పరిస్థితి లేదు. అదే మేము గతంలో 13,000 కోట్ల చిల్లరతో మొదలు పెట్టినటువంటి ఈ ప్రాజెక్ట్ ని 11,000 కోట్ల చిల్లర గతంలో 5 సంవత్సరాల కూటమి ప్రభుత్వంలోనే ఖర్చు పెట్టినాం. మళ్ళీ ఈ ప్రభుత్వము మళ్ళీ కొత్తగా కూటమి ప్రభుత్వం 2.0 స్టార్ట్ అయిన తర్వాత 2,000 చిల్లర కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లైనింగ్ వైండింగ్ కూడా చేసి ఏ సామర్థ్యంతో అయితే ఈ ప్రాజెక్టు రూపుదిద్దుకొనబడిందో ఆ సామర్థ్యాన్ని పూర్తి స్థాయిలో నీటిని డ్రా చేయడానికి. ఎందుకు చెప్తున్నానంటే పైన శ్రీశైలం హెడ్ దగ్గర 3,850 క్యూసెక్కుల వాటర్ ని మనం డ్రా చేయడానికి ఉంటే గతంలో కాల వెడల్పు కావచ్చు, లాసెస్ కావచ్చు, ఇవన్నీ కూడా కలిపి కింది వరకు మనం అది తీసుకుపోలేనటువంటి పరిస్థితిలో ఉన్నందుకే వాటిని వెడల్పు చేసి మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు ఖర్చు పెట్టేసి ఆ సామర్థ్యాన్ని వినియోగించుకునేటువంటి పరిస్థితులు వాస్తవ పరిస్థితుల్లో మేము పనిచేస్తాము, రాయలసీమ ప్రాంతానికి మంచి చేస్తాము, జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెచ్చుకోమని చెప్పేసి తెలియజేస్తాను. పక్కనే పులివెందుల ఉంది. గతంలో ఎన్నికల అజెండాగా పెట్టుకున్నారు ఎలక్షన్స్ అప్పుడు. కూతవేటు దూరంలో ముఖ్యమంత్రి ఉంటే మనకు పిలిస్తే పలుకుతాడు, ఏడు పిలిస్తే పలికినాడు, వాళ్ళ బాబాయిని చంపడానికి గొడ్డల కోసం పిలిచినాడు ఆయన కదిరోజు చంపేసి ఎలక్షన్ లో గెలవడానికి వాడేసినాడు. గెలిచిన తర్వాత ఏదైనా చేసినాడా మా బాబాయిని చంపడానికి గొడ్డలన్నా ఇచ్చింది కదిరి అని చెప్పేసి కనీసం దానికి తారు రోడ్డు అన్నా వేసినాడంటే అది కూడా వేయలే ఆయన. మళ్ళీ ఆ తారు రోడ్డు మేము వచ్చినాకనే వేసుకుంటాం. ఈ రోజున భద్రపల్లి దగ్గర ఫారెస్ట్ లో కాలం ఉంటే కూడా మేమే కింద మీద పడుకొని యుద్ధ ప్రాతిపదిక మీద ఆ పనులు కూడా మేమే చేసుకుంటాం. పోలీసులు అట్లా పోయేటప్పుడు ఒక రోజున భారతం ఇట్లా పోయింది పాపం. పోలీసు వాళ్ళంతా పెద్ద ఎత్తున అక్కడి నుంచి ఇక్కడి వరకు కూడా ఆమెకి ఎస్కార్ట్ చేసినారు. కనీసం ఆ రోడ్డు మీద పోయేటప్పుడు సిగ్గు కాలేదా వీళ్ళ కుటుంబానికి, ఎట్లా ఈ రోడ్డు మీద పోయేదని? కనీసం ఆ తలుపుల మండలం మీద వచ్చినప్పుడు ఆ టనల్ చూసినప్పుడు ఆంజనేయ కాలువ చూసినప్పుడు సిగ్గు కాలేదా మీరు ఈ ప్రాంతంలో కాలువలు ఇలా నీళ్లు వేయలేకపోతున్నాం అని చెప్పేసి. మళ్ళీ మేమే వచ్చి నీళ్లు ఇచ్చినాము హంద్రీనీవా కాలువ. కానీ నీకు పక్కన పడుకోని లేస్తే కనపడేటువంటి తలుపుల మండలం హెచ్ఎన్ఎస్ఎస్ మెయిన్ బ్రాంచ్ కెనాల్లో నీళ్ళు ఇవ్వాలని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా నువ్వు పరిపాలన కొనసాగించిన 5 సంవత్సరాలు ఇది వాస్తవంగా కూడా ఆలోచన చేసుకోమంటాను ఆయన కానీ ఆయన పార్టీ నాయకులు. పరిస్థితుల్లో ఉన్నటువంటి నాయకులకు, పనిచేసేటువంటి నాయకులకు వ్యత్యాసం ఏంటంటే కళ్ళ ముందర కనపడేటువంటి చెర్లోపల్లి రిజర్వాయరు, హంద్రీనీవాలో పారేటువంటి ఈ కృష్ణా నదీ జలాలే సాక్ష్యం అని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి కింది ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి, అదేవిధంగా నల్ల చెరువు, తనకల్లు మండల రైతాంగానికి కూడా ఈ నీరు మంచి చేస్తుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ కుప్పం వరకు నీళ్లు ఇస్తాం. మీరు జలదీక్ష చేసినా, తల కింద పెట్టి కాలు పైకి లేపినా మేము ఈ ప్రాజెక్టు ఏ రకంగా రూపుదిద్దుకుందో, దేనికోసం రూపుదిద్దుకుందో, ఏ ప్రాంతం కోసం రూపుదిద్దుకుందో ఆ అన్ని ప్రాంతాలకు కూడా వాస్తవానికి దగ్గరగానే పనిచేస్తాం. అంతేగాని మీ తాటాకు చెప్పలా భయపడం. అంతేకాకుండా మెయిన్ బ్రాంచ్ కెనాల్ ద్వారా కూడా తలుపులకు నీళ్లు ఇస్తాం, ఎంపీ గుంట వరకు కూడా నీళ్లు తీసుకుపోతాం, గాండ్లపేట మండలానికి కూడా హంద్రీనీవా జలాలను అందిస్తాం. ఎక్కడ కూడా వెనక్కు పోం. మీరు ఏ దీక్ష చేసినా వెనక్కు పోము. కలిసి రాకుండా ఇదే అబద్ధాలు చెప్పుకుంటూ అవాస్తవాలు ప్రచారం చేసుకుంటే ఇప్పటికి కూడా భ్రమలో బతుకుతున్నారు. మొన్న ఒక ఆయన చెప్తాడు, ఏందుంది 7,000 6,000 చిల్లరనే కదా అని. 600 700తో గెలిచిండేది కూడా గెలిపే అనుకునే ఆ రోజు 5 కోట్లకు అమ్ముకునేది 600 700. ఈ రోజున మీరు గ్రహించుకోవాల్సింది అది. ఈ 6,000 7,000 70,000 పోకుండా కాపాడుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేసుకుంటే కనీసం అప్పుడైనా కూడా మళ్ళీ గౌరవంగా ఓడిపోతారేమో. కానీ ఇదే రకమైనటువంటి తంతు పోతే మాత్రము మీకు ఈసారి ఈ నియోజకవర్గంలో
60,000తో ఓడిపోతారు.
మీరు ఊహించినటువంటి ఫలితాలు, పరిణామాలు ఉంటాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో రుచి చూడబోతున్నారని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ శుభ సందర్భంగా ఈ ప్రాంత రైతాంగానికి, మా ఇంజనీరింగ్ అధికారులకి, హెచ్ఎన్ఎస్ఎస్ అధికారులకి, సిబ్బందికి, అంతే స్థాయిలో పాత్రికేయ మిత్రులకి, విచ్చేసినటువంటి వివిధ హోదాల్లో విచ్చేసినటువంటి నాయకులకు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ గ్రామ పంచాయతీ నాయకులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు.